రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ పేరుతో ఎస్సీలను మోసం చేస్తుందని మాల మహానాడు టేకుమట్ల మండల అధ్యక్షులు కొండ్ర ఓదేలు ఆరోపించారు. ఒకే వర్గానికి చెందిన వారికి న్యాయం చేసే విధంగా ఎస్సీ వర్గీకరణ ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా టేకుమట్ల మండలంలో మాలా మహానాడు ఆధ్వర్యంలో చేపట్టిన బంద్ విజయవంతమైందని మాలా మహానాడు టేకుమట్ల మండల అధ్యక్షులు కొండ్ర ఓదేలు అన్నారు. ఈ బంద్లో వ్యాపార సంస్థలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయన్నారు. శుక్రవారం మండల కేంద్రంలో మాలా మహానాడు నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు టేకుమట్ల మండలంలో మాల మహానాడు ఆధ్వర్యంలో విద్యా సంస్థలు, ప్రైవేటు సంస్థలు, అన్ని షాపులు అన్ని బంద్ పెట్టడం జరిగింది. ఆ బంద్లో భాగంగా అన్ని వర్గాలు, అన్ని మతాలు అందరూ కలిసి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల సోదరులకు బాయిగా నిలవలసి నిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ ఎస్సీల మధ్యలో ఒక చిచ్చు పెట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఆ ఈ మాలల మాదిగల మధ్యలో చిచ్చు పెట్టి వీళ్ళు ఒక రాజకీయ లబ్ధి కోసం చెలరేగినటువంటి సమస్య ఇది. దీన్ని మేము తీవ్రంగా మాల మహానాడు తరఫున ఖండిస్తున్నాం. దీని ఇందులో భాగంగా మేము వాళ్లకు మాదిగలకు తొమ్మిది శాతం అని, మాకు ఐదు శాతం అని, మేము తక్కువ ఉన్నామని చూపడం, ఈ కుల ఈ కుల వర్గీకరణ చేయడం, ఈ వ్యతిరేకంగా వాళ్లకు అనుకూలించినట్టు మాట్లాడడం, ఏదో మందకృష్ణ మాదిగకు బాగా బలం ఉన్నది, వాళ్ళే ఎక్కువ ఉన్నారు అనేది మమ్మల్ని ఈ చిన్న చూపు చూసి మాకు ఈ వర్గీకరణ భాగంగా ఇందులో మాకు తక్కువ చూపించడం ఇది సరైన పద్ధతి కాదు. ఈ రానున్న రోజులలో మా మాలల సత్యేందు చూపిస్తాం. ఈ వర్గీకరణ అనే విషయంలో ఇట్లా మాకు కూడా ఆరు శాతం కావాలని మేము కొట్లాడుతున్నాం. మాకు తక్కువ అయిందనేది మేము కొట్లాడతాం. లేని పక్షంలో మేము ఇంకా మాలలను ఉద్యమించి ఇంకా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని మేము తెలియజేస్తున్నాం.